కన్నడ చిత్ర పరిశ్రమ అనేది భారతదేశంలోని ప్రధాన చిత్ర పరిశ్రమల్లో ఒకటి. ఇది జనన సినిమా లేదా సాంప్రదాయ సినిమా అనే పేరుతో కూడా పిలువబడుతుంది. కన్నడ చిత్ర పరిశ్రమ చరిత్ర ఎంతో ప్రాచీనమైనది. ఈ పరిశ్రమ బెంగళూరు నగరంలో స్థాపితమైంది. ఇది కన్నడ భాషను మాట్లాడే ప్రజల కోసం సినిమా నిర్మాణం మరియు ప్రదర్శనలు కేంద్రీకరించింది. Sandalwood అనేది కన్నడ చిత్ర పరిశ్రమకి సంబంధించి మరొక పాపులర్ పేరు. ఇది కన్నడ సినిమాలను సూచించే ప్రత్యేకమైన సుప్రసిద్ధ నామం. ఎందుకంటే కన్నడ సినిమాల్లో ఉన్న ఒక ప్రత్యేకతగా శాండల్వుడ్ అనే ఇన్స్పోర్ట్ ఉంది. ఈ పేరు శాండల్వుడ్ చెట్టు నుంచి వచ్చింది. దీనిని కన్నడంలో చందన్ అని పిలుస్తారు. కన్నడ సినిమాకి ప్రారంభం 1930లలో జరిగిందని చెప్పవచ్చు. 1934లో సత్యవాన్ సావిత్రి అనే సినిమా విడుదలైంది. ఇది మొదటి కన్నడ నాటక చిత్రంగా భావించబడుతుంది. 1950లలో భక్త ప్రహ్లాద వంటి సినిమాలు ఎంతో ప్రజాదరణ పొందాయి. 1970, 80 ఈ కాలంలో కన్నడ సినిమాలు మరింత పెరిగాయి. ప్రముఖ నటులు మరియు దర్శకుల ప్రాముఖ్యత పొందారు. 1960లలో కన్నడ సినిమాలు నూతన దశకి చేరాయి. దర్శకులు, నటులు, నిర్మాతలు కొత్తగా అనేక వినూత్న ప్రయోగాలు చేశారు. 1970లలో డిస్కో గాను మరియు వైభవ్ వంటి చిత్రాలు మరింత ప్రాచుర్యం పొందాయి. 2000 సంవత్సరం తరువాత దర్శకులు కొత్త తరం కథలు, సాంకేతికత, డిజిటల్ సినిమాల వాడకం మరియు విభిన్న శైలులను అనుసరించి సినిమాలు రూపొందించారు. కెల్లాడి కెల్లాడి, కేజీఎఫ్, కాంతారా వంటి సినిమాలు ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు పొందాయి. శివరాజ్ కుమార్, యష్, పునీత్ రాజ్ కుమార్, విష్ణువర్ధన్, గణేష్ వంటి ప్రముఖ నటులు ఈ పరిశ్రమకు బలమైన ముద్ర వేశారు. అదేవిధంగా ప్రశాంత్ నీల్, ఉపేంద్ర వంటి దర్శకులు ఈ పరిశ్రమకు ఎంతో పేరు తెచ్చారు. Sandalwood ప్రపంచవ్యాప్తంగా స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్ ద్వారా కూడా ప్రజాదరణ పొందింది. డిజిటల్ ప్లాట్ఫారమ్లు, సాంకేతికతలో జరిగిన పురోగతులు మరియు ఆసక్తికరమైన కథలతో మరింత ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. Sandalwood ఇప్పటికే సినిమాల కృషిలో నూతన అభివృద్ధి చెందుతూ అన్ని ప్రాంతాల్లో భారీ విజయాలు సాధిస్తోంది.